హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక మంచి ప్రేమ కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. అతని పేరు నరేష్. అందంగా ఉంటాడు. చక్కని చదువు, సంస్కారం, సాంప్రదాయాలు అంటే అతనికి చాలా ఇష్టం. ఇప్పుడున్న ఫాస్ట్ కల్చర్లో నరేష్ తన స్టడీని కంప్లీట్ చేశాడు. కానీ లవ్ అనేది ట్రాష్, లైఫ్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఎలా మార్చుకుంటే అలా అనుకునే ఒక సాధారణ ఉద్యోగి. చక్కగా చదువుకున్నాడు, ఉద్యోగం కూడా చేస్తున్నాడు. సిటీలో ఇల్లు కూడా ఉంది, ఊర్లో పొలాలు ఉన్నాయి. పిల్లగాడు చాలా అందంగా ఉంటాడు అని పెళ్లిళ్ల పేరయ్య తెచ్చే సంబంధాలు అన్నీ నరేష్ చూపిస్తూ ఉన్నాడు. ఒక అమ్మాయి దగ్గర స్ట్రక్ అయిపోయాడు నరేష్. ఆమె ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ చూశాడు. ఆమెకి ఒక అన్నా చెల్లి, మంచి కుటుంబం. ఆమె చక్కగా చదువుకుంది. అన్నకు పెళ్ళైపోయింది. రెండో అమ్మాయి సుమన, వాళ్ళ కుటుంబం కూడా పద్ధతిగా అనిపించింది నరేష్కు. ఓకే అని చెప్పేశాడు. ఇరు కుటుంబాలు ఇష్టపడ్డాయి. సుమన నరేష్ పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. వచ్చిన బంధువులు కడుపు నిండా తిని వధూవరులని ఆశీర్వదించారు. అందరూ వెళ్ళిపోయారు. నిద్ర మలుపులకు పుట్టింటి నుంచి అత్తింటికి సుమన వచ్చింది. అత్తింట్లో కూడా అంగరంగ వైభవంగా వాళ్ళ రిసెప్షన్ కూడా జరిగింది. సత్యనారాయణ స్వామి నోములు కూడా జరిగాయి. అత్తింటి సత్కారాలు అయిపోయాక మరలా పుట్టింటికి పంపారు. ఇక్కడ అసలు కథ మొదలైంది. ఏ ఆడపిల్లకైనా పుట్టింట్లో తొలిరే ఏర్పాట్లు ఉంటాయి. నరేష్ ఆ రోజు కోసం తన వయసుని, తనలోని తాపాన్ని, తన వర్జినిటీని ఇన్ని రోజులు సేఫ్గా కాపాడుకొని దానికి అనంతమైన కోరికలతో డిపాజిట్ చేసి లాకర్లో పెట్టాడు. ఈరోజు అవి మొత్తం డ్రా చేసి తన జీవితం తన భార్యతోనే అని కొత్తగా జీవితానికి తన వర్జాన్ని కోల్పోవడానికి తహతహలాడుతూ ఉన్నాడు. అతని ఫ్రెండ్స్ చాలా మంది, అరే అనుభవం ఉండాలిరా, రేపు నువ్వు పెళ్లి చేసుకున్నావు కానీ తన అనుభవమైనా, తన మనసైనా, తన శరీరమైనా, తన ప్రేమైనా ఏదైనా తన భార్యతోనే అని తాళి కట్టి తన దాన్ని చేసుకున్నాడు. ఇక తనలో కలుపుకోవడానికి ఆరాటపడుతూ ఉన్నాడు. అలా ఇలా ముహూర్తాలు సెట్ అయ్యి వాళ్లకు తొలిరే ఏర్పాట్లు మొదలైపోయాయి. నరేష్ మాత్రం యమ హుషారుగా తెల్లని బట్టలతో కనిపిస్తూ ఉంటే ఫ్రెండ్స్ ఎన్నో రకాలుగా ఆట పట్టిస్తూ ఉన్నారు. పోండిరా, మీలా నాకు అనుభవం లేకపోయినా కానీ నా భార్యతో నా నిండు జీవితాన్ని ఎంచుకుంటాను అంటూ ఫీల్గా ఎంతో ఎమోషన్గా అత్తింట్లో మొదటి రాత్రి ఏర్పాట్లు చేసిన ఏర్పరిచిన ప్రత్యేకమైన గదిలో ఎప్పుడు వెళ్ళాలా, ఎవరు పిలుస్తారా అని ఆరాటంగా ఎదురు చూస్తున్నాడు. అలా ఆలోచనలో ఉన్న నరేష్కి సుమన దగ్గర నుంచి పిలుపు. ఓ చిన్న బాబు ద్వారా ఆ బాబు వచ్చి, అన్నా అక్క నీతో మాట్లాడాలంట అని చెప్పి వెళ్ళిపోయాడు. నరేష్ని ఫ్రెండ్స్ ఆట పట్టిస్తూ ఉన్నారు. నీకులానే తనకు కూడా ఏం కోరికలున్నాయో తెలుసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయి, వెళ్ళు అని అన్నారు వాళ్ళు. సుమన చెప్పిన చోటుకి వెళ్ళాడతను. సుమన అందచందాలు నరేష్ని బాగా రెచ్చగొడుతున్నాయి. కానీ ఇప్పటి వరకు భార్య అయ్యి 5 రోజులు అవుతున్నా కానీ ముద్దు మురిపాలు కూడా అన్నీ మొదటి రాత్రి నుంచే అని టచ్ కూడా చేయలేదు. అతని చేతులు ఆమెను తాకమని పోరు పెడుతూ ఉంటే మడిగట్టుకుని అన్ని పందిరి మంచం మీదే అని పళ్ళ బిగువున ఆమెను చూస్తూ ఉన్నాడు. సుమన నరేష్ వచ్చింది చూసి కాస్త సిగ్గుగా బిడియంగా, ఏమండి మీతో కొంచెం మాట్లాడాలి అని పిలిచాను అని అంది ఆమె. నరేష్, ఫస్ట్ నైట్ రూమ్లో ఇద్దరం ఏకాంతంగా మాట్లాడుకుందాం కదా, ఇలా బయటకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని అన్నాడు అతను. నరేష్, నా వయసు 28, ఇప్పటి వరకు పెళ్లి ఎందుకు కాలేదు అంటారేమో అని చదువుకున్నాను. కానీ నాకు అమ్మాయిలే ఫ్రెండ్స్గా ఉండేవారు. నాకు కొంచెం అబ్బాయిలంటే ఫస్ట్ నుంచి భయమే. అందుకనే మా అన్నయ్య నాన్న చాలా సంబంధాలు తెచ్చినా కానీ పెళ్లికి అంత మక్కువ చూపించలేదు. మనకు సంబంధం సెట్ అయినప్పుడు మీరు నన్ను చాలా ఇష్టపడుతున్నారు అని మీ మాటల ద్వారా మీ చూపుల ద్వారా నాకు అర్థమైంది. అందుకే మిమ్మల్ని నేను కూడా ఇష్టంగా పెళ్లి చేసుకున్నాను. కానీ మొదటి రాత్రి అంటే నాకు కొంచెం సిగ్గు, బిడియం, భయం. మనకి ఇక్కడ జరిగే 3 రాత్రులు మన రూమ్లోనే లైట్ ఉండకూడదు. అలా ఉంటే నేను మీకు దగ్గర కాలేనేమో అని నాకు భయంగా ఉంది. ఈ విషయం మీకు రూమ్లోనే కూడా చెప్పవచ్చు, కానీ అక్కడికి వచ్చాక మీరు డిసప్పాయింట్ అవుతారు. ఇప్పుడే అయితే ఫ్రీగా ఉంటారు. మీకు అలా నచ్చదు అంటే మనం ఇంకొన్ని రోజుల తర్వాత పెట్టుకుందాం. నా మనసులో మాట చెప్పానని మౌనంగా నిలిచింది ఆమె. నరేష్కి సుమన అందచందాలే కాకుండా ఆమె మాటలు కూడా నచ్చాయి. ప్రేమ జోలికి వెళ్ళలేదు. పెళ్లి అంటే భార్యాభర్తలు కలిసిపోవాలి. ఆమెకు మగాళ్ళ అంటేనే భయం అంటుంది. తనేమి నాకు నో చెప్పడం లేదు కదా, లైట్ ఉంటే ఏమిటి లేకపోతే ఏమిటి, నా భార్యతోనే కదా అనుకున్నాడు తను. నీ ఇష్టం సుమన, నీ మాటని నేను కాదు అనను. కానీ నాకు కూడా కొన్ని కోరికలు ఉన్నాయి. అవి మాత్రం మన మొదటి రాత్రిలో దూరం పెట్టవద్దు అని అన్నాడు అతను. సుమన సిగ్గుపడుతూ మీ ఇష్టం, ఎలా ఉన్నా నాకు ఇష్టమే అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. నరేష్ ఎగిరి గంతేసి ఆనందపడుతూ ముందు సుమనాని తనకు అనుకూలంగా మార్చుకుంటే తర్వాత లైట్ సంగతి చూద్దాము అనుకున్నాడు. కానీ అలా అయితే అతని జీవితానికి తను పెంచుకున్న ఆశలన్నీ ఆఫ్ చేసేస్తుంది అనుకోలేదు. అలా ఇద్దరు మొదటి రాత్రికి సిద్ధపడ్డారు. నరేష్ వచ్చేసరికి ఆ రూమ్ అంతా చక్కని పరిమళంతో ఉంది. పెద్దగా ఏమీ కనిపించడమే లేదు. మొత్తం చీకటిగా ఉంది. గది మొత్తానికి ఒకటే ఇండికేటర్. అది ఎర్రగా చాలా చిన్నగా ఏదో ఆ గదిలో ఉన్నవి ఎక్కడెక్కడ ఉన్నాయో అని చూపించలేక చూపిస్తుంది. అలా కష్టంగా నరేష్ బెడ్ మీద చూశాడు. తెల్ల పూలతో కాస్త మనిషి ఆకారం ఆమె భార్య అతని కోసం ఎదురు చూస్తుంది అనుకుని వెళ్ళాడు. ఆమెను వెనుక నుంచి గట్టిగా హక్ చేసుకొని మెడ మీద ముద్దులు పెడితే కుముద ఆమె చేతులను అతని చేతులతో బిగించి ఆమెలో చెలరేగుతున్న తీయని తాపానికి సన్నని మూలుగులు ఆమె గొంతులో నుంచి వద్దన్నా బయటికి వస్తూ ఉన్నాయి. నరేష్ లైట్ ఉంటే సిగ్గన్నది కానీ లైట్ లేకపోయినా పాప కోఆపరేషన్ బాగానే చేస్తుందే అని అనుకున్నాడు అతను. తను డిపాజిట్ చేసిన వర్జినిటీని, మోహాన్ని, విరహాన్ని, తాపాన్ని అతనిలో ఫైర్గా ఆమె టచ్ డ్రా చేస్తుంది. అలా మాటలు లేకుండా నరేష్ చేస్తున్న దానికి కుముద పరవశించి అతన్ని ఆమెలోకి తీసుకుంటూ ఆమె అతనికి అందిస్తూ ఉంటే నరేష్ ఆకాశంలో చేరి చుక్కలతో ఆడుతున్నట్లుగా అనిపించి పాపని మురిపించి మురిపించి తనలోకి చేరాడు. అప్పటి వరకు తాపానికి సన్నని మూలుగులు వచ్చాయి. అతను ఆమె చేతిలో చేరినప్పుడు ఆ బాధను భరించలేక కెవ్వుమని కేక పెట్టాలి అని చూసింది. నరేష్కు తెలుసు మొదటి రాత్రి ఏ ఆడపిల్ల అయినా ఎంత పెయిన్ తీసుకుంటుంది అని. ఆమె పెయిన్ తగ్గించడానికి ఆమె పెదవుల్ని అందుకొని స్మూత్గా వాటిని లాలిస్తూ ఆమెకి బాధ ప్లేస్లో సుఖాన్ని పరిచయం చేసి ఆమెతో అతన్ని పరవశించి ప్రణయ కావ్యాన్ని శ్రీకారం చుడుతూ సృష్టి కార్యాన్ని ముగించే వరకు ఇద్దరిలో అగ్ని చల్లారబడి చెమటలతో అల్లాడుతూ ఎంత అడ్జస్ట్ చేసుకుంటే ఇద్దరిలోనే అలసట అనేది ఒకరికొకరు బాగా తెలుస్తుంది. కుముద నరేష్ ఆరాటాన్ని తీసుకోక ఆమె ప్రిపేర్గా లేక సొక్కి సొమ్మసిల్లి అతనిపై వాలిపోయింది. నరేష్లో ఆవేశం మరలా మరలా అంటూ కుముదం తట్టి లేపుదాము అని ఎంత ప్రయత్నించినా ఆమె శ్వాస వెచ్చగా అతనికి తగులుతూ ఆమె నుదుటిపై చెయ్యి పెట్టి చూశాడు. టెంపరేచర్ పెరుగుతూ ఉంది. ఒళ్ళంతా తడిమి చూశాడు. ఒళ్ళు కాలిపోతున్నట్లుగా అనిపించింది. వెంటనే లైట్ వేశాడు. సుమన ప్లేస్లో కుముదను చూసి ఒక్కసారిగా నిశ్చేష్టైపోయాడు. సుమన ఏమని ఆలోచించి ఈ 3 రోజులు లైట్లు వద్దన్నదో అతనికైతే అర్థమే కాలేదు. కానీ సుమన ప్లేస్లో కుముద తన మరదలు రక్తముద్దలా కనిపిస్తూ ఉంటే కుముద అతన్ని కాదు అనలేదు. కానీ అతన్ని ఇష్టంగా అయితే స్వీకరించనే లేదు. అందుకే ఆమె పరిస్థితి అలాగా అనిపించింది. ఎన్నో కలలతో జీవితంలో అడుగుపెట్టిన అతనికి అతనితో తాళి కట్టించుకున్న భార్య ఇలా చేస్తుంది అని అతను తీసుకోలేకపోయాడు. కానీ అతనికి అనిపించింది ఒకటి, ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కలిసి నాటకం ఆడారు అని. ఇద్దరు ఏమనుకున్నారు నా గురించి? నేనేమన్నా పిచ్చివాణ్ణి అనుకుంటున్నారా? కొన్ని రోజులు చెల్లితో కొన్ని రోజులు అక్కతో ఉంటాను అనుకుంటున్నారా? అసలు సుమన ఉద్దేశమేంటో నరేష్కి అర్థమే కాలేదు. కానీ నరేష్ తాళి కట్టి ఆమెను తన దాన్ని చేసుకొని తనలోకి చేరాలి అనుకున్నాడు. కానీ తాళి ఒకరికి కట్టాడు. అతని మనసావాచ ఇష్టంగా కుముదాలోకి చేరాడు. సుమన రేపు ఏం చెప్తుందో అడగాలి అని కూడా అనుకోలేదు. కుముదకి డ్రెస్ వేశాడు. మెల్లగా బయటకు వచ్చి తన కారులో ఆమెను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. అట్నుంచి అటే కుముదాని ఎక్కడికి తీసుకువెళ్ళాడనేది కుముదకు కూడా తెలియదు. నరేష్ మాత్రమే తెలుసు. ఈ 3 రోజుల తర్వాత తను హనీమూన్ ట్రిప్ లాగా అంతా ముందే ప్లాన్ చేసుకున్నాడు. అందుకే 3 నెలలు భార్యతో ఆనందంగా గడపాలి, తర్వాత జీవితం ఎలాగో బాధ్యతలతోనే ఉంటుంది అని అనుకుని తాను వేసుకున్న ప్లాన్లో సుమన లేకపోవడంతో కుముదను చేరడం ఏదేమైనా అతని జీవితంలో కుముద ఒక్కతే అనుకున్నాడు. ఆమెను తీసుకుని వెళ్ళాడు. మరుసటి రోజు కుముద కాస్త జ్వరం తగ్గి మెలకువ వచ్చి చూసే వరకు ఆమె ఎక్కడుందో ఆమెకే అర్థం కాలేదు. కష్టంగా కళ్ళు తెరిచి రూమంతా పరికించి చూసింది. అది ఏదో కుటీరంలా చాలా ముద్దుగా అనిపించింది. ఆ రూంలోనే చూస్తూ రాత్రి అని ఏదో గుర్తుకు వచ్చి ఇక్కడికి నేను బావా అని భయం భయంగా కాస్త ఆమె పక్కకు చూసింది. నరేష్ మంచానికి కొంచెం దూరంగా కిటికీకి దగ్గరగా కుర్చీ వేసుకొని కుముద ఎప్పుడు లేస్తుందా, చెంప ఎప్పుడు పగలగొట్టాలా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు. కుముద పెదాలపై బావా అనే మాట అతనికి వినపడకపోయినా ఆమె పెదాల కదలికలను అతనికి అర్థమయ్యి పాప ఇహలోకానికి వచ్చింది అని క్లియర్గా నవ్వుతూ ఆమె అతన్ని చూస్తూ ఉంటే నరేష్ చూపులు కుముద కాలిపోయేలా అనిపించి భయం భయంగా ముడుచుకుంది. ఇప్పుడు తనకి ఏం చెయ్యాలి? అక్క అన్నీ చూసుకుంటా అని చెప్పింది, మొత్తం ఇలా రివర్స్ అయింది అనే భయంతో నరేష్ను చూస్తూ ఉంది. అతను తన చైర్ని బెడ్ పక్కగా దగ్గరగా అలాగే కూర్చొని లెగ్స్ మొత్తం బెడ్ మీద పెట్టి అతను సెల్ తిప్పుతూ, ఇక్కడ నీకు హెల్ప్ చేసేవారంటూ ఎవ్వరూ లేరు, ఇలా ఇద్దరు అక్క చెల్లెళ్ళు నన్ను ఎందుకు బ్లేమ్ చేశారు, ఎందుకు ఇలా అనుకున్నారు, అసలు నా జీవితంతో ఆడుకోవడానికి మీరెందుకు ప్లాన్ చేశారు అని కోపంగా అడుగుతూ ఉంటే కుముద భయంతో ఏడుస్తూ, బావా మీరు అలా కోపగించుకుంటుంటే నాకు భయంగా ఉంది అని క్యూట్గా చెప్పింది. నరేష్ తనను తాను కాస్త తగ్గించుకొని కుముద పక్కన కూర్చొని ఆమెను పడుకోబెట్టి ఆమె పెదాలు నలిపేస్తూ నైట్ బాగుందా అని అన్నాడతను. కుముదకి ఎక్కడ లేని సిగ్గు వచ్చేసి చేతులతో మొహం దాచేసి ఆమెకు ఏదో గుర్తుకు వచ్చి చేతులు పక్కకంటూ నాకు ఈ డ్రెస్ ఎవరు వేశారు అని అమాయకంగా అడిగింది. నరేష్ ఎవరు తీశారో వాళ్లే వేశారు కానీ అంటూ ఆమె మెడవైపు వంపులు పెదాలు రాస్తూ ఆమె బాడీలో ఏదో జనరేట్ చేస్తూ ఆమె చూపులకు ఆమె తాకిడికి అతను వశమైపోతూ ఆమెలో చేరి ఇద్దరు ఇష్టంగా కలిశారు. కుముద అమాయకంగా, బావా పగలు అక్క కలుస్తానంది, రాత్రి మాత్రమే, అది 3 రోజులు అని చెప్పింది. నువ్వు ఇలా పగలు కూడా నాతో ఉంటే మరి మా అక్క పరిస్థితి అని అన్నదామె. నరేష్ నువ్వు నిజమేంటి అనేది చెప్పేదాకా నేను కూడా డే అండ్ నైట్ ఇదే టార్చర్, నాకైతే టార్చర్లా అనిపించడం లేదు, నాకు మాత్రం హ్యాపీ, నీకు టార్చర్ అనిపిస్తే నిజం చెప్పు, లేదా ఇంకొంచెం డోస్ కూడా పెంచేస్తా అని అన్నాడు అతను. కుముద, బావా మీతో మా అక్క మాట్లాడతానంది, మనం ఇంటికి వెళ్దాం ప్లీజ్ అని బుజ్జగించింది. ఆ రోజు నరేష్ కుముదకు వీక్గా ఉంది అని నువ్వు క్యూర్ అవ్వాలి కదా అంటూ చాలా కేర్గా ఆమెను చూసుకొని ఫుడ్ కూడా అతనే తినిపించి బెడ్ దగ్గర చూపించి చుక్కలు చూపిస్తూనే ఉన్నాడు. అలా ఒక 3 డేస్ కూడా అయిపోయింది. కుముద అక్క చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ఇక నరేష్కు దూరంగా ఉండాలి అని వెళ్దాము అని పోరు పెట్టింది. నరేష్ నువ్వు అసలు నిజం చెప్పేదాకా మనం ఇక్కడి నుండి కదలము అని బెట్టుగా కూర్చున్నాడు. గత 3 రోజుల నుంచి నరేష్తోనే అతని మంచితనం అన్నీ తెలిసి, బావా ప్రామిస్గా అన్నీ నిజమే చెప్తాను, కానీ మా అక్కని మీరు ఏమీ అనకూడదు, మా అక్కని వదిలిపెట్టకూడదు అని అడిగింది ఆమె. ముందు నువ్వు కరెక్ట్గా చెప్పు, మీ అక్కకైతే అన్యాయం చేయను, మాటిస్తున్నాను అని అన్నాడు. కుముద నరేష్ పై నమ్మకంతో చెప్పడం మొదలుపెట్టింది. కుముద తల్లిదండ్రులకు ముగ్గురు, మొదటిగా మురళి, తర్వాత 4 సంవత్సరాలకు సుమన, తర్వాత 4 సంవత్సరాలకు కుముద. వీళ్ళకి సంతానం చాలా లేటుగా కలిగింది. మురళికి 20 సంవత్సరాలు రాగానే మురళి తల్లి కాస్త జబ్బు చేసింది. ఆడపిల్లలు చిన్నవాళ్లు కదా అని మురళికి పెళ్లి చేశారు. సుమనాకు కూడా పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టారు. కానీ తనకున్న లోపం అసలు తన గర్భసంచే లేదు. దానికి కారణం సుమనా చెల్లికి స్కూటీ నేర్పిస్తూ ఉంటే ఆ క్రమంలో కుముదా చేసిన యాక్సిడెంట్ మూలాన సుమన గర్భసంచి తొలగించాల్సి వచ్చింది. తనకు అంతకుముందే ప్రాబ్లం ఉండటం వల్ల ఆ యాక్సిడెంట్ వల్ల కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది. అందుకని దాన్ని తొలగించేశారు. అలాంటి అమ్మాయికి పెళ్లి కావాలి అంటే చాలా కష్టం, పెళ్లి తర్వాత చెప్తే కుదరదు అని తల్లిదండ్రులు పెళ్లికి ముందే విషయం చెప్తూ ఉంటే ఎవరూ పెళ్లి చేసుకోవడం రావడమే లేదు. అలా సుమనాకి వయసు వచ్చింది. అన్నా వదినలు అన్యోన్యంగా ఉండడం, ఆమెకి భర్తతో తను కూడా హ్యాపీగా ఉండాలి, వెళ్ళిపోవాలి అని ప్రతి సంబంధం అనుకున్నట్లుగానే ఈ సంబంధం కుదరాలి అని దండం పెట్టుకుంది. కానీ అప్పటి నుంచి ప్రయత్నించినా 28 సంవత్సరాల వరకు కూడా పెళ్లి కావడం లేదు. కుముద చక్కగా చదువుకుంది, ఉద్యోగం చేసుకుంటూ ఉంది. మురళి కూడా ఉద్యోగం చేస్తూ వేరే ఊరికి వచ్చారు. అక్కడ సుమన అందరికీ ఒక్కటే చెప్పింది, నిజం చెప్పి పెళ్లి చేసుకుంటాము అంటే ఎవ్వరు చేసుకోరు, ఇక్కడ కొత్త కదా, మనం ఎవ్వరికీ నా పరిస్థితి చెప్పకండి, తర్వాత ఎలా ఉంటే అలా నా జీవితం చక్కదిద్దుకుంటూ అని అన్న నోరు మూపించేసింది. తల్లిదండ్రులను నోరు మూపించింది. అది కూడా సుమన ఇలా నోరు మూపించడానికి కారణం ఒక విధంగా కుముద తన ఒక అబ్బాయిని ప్రాణంగా ప్రేమించింది. ఆ విషయం సుమనాకు చెప్పింది. సుమన ప్రేమ విషయాన్ని, దూరమైన తన పరిస్థితిని ఎవరైనా జాలి పడతారు కానీ జీవితం ఇవ్వరు అన్నట్లుగా చెల్లి ప్రేమను ఎంకరేజ్ చేసింది. కుముద చాలా సెన్సిటివ్ మనిషి. కుముద అంతా ప్రాణంగా ప్రేమించిన అబ్బాయి కుముదను పదే పదే కోరుకోవడం, కలుద్దాము అని ప్రేరేపించడం జరుగుతూ ఉంటే కుముద కాస్త విముఖత చూపించింది. ఆ అబ్బాయి వేరే అమ్మాయిని చూసుకున్నాడు. అక్కడ కుముద హార్ట్ బద్దలైపోయింది. మగవాళ్ళు కేవలం సంసార సుఖాన్ని మాత్రమే చూస్తారు అని, మనసు చూడరు అనేసి జీవితంలో పెళ్ళంటూ చేసుకోను అని శపథం చేసి కూర్చుంది. చేసుకుంటానన్న సుమనాకేమో పెళ్లి కావడం లేదు, చేసుకోననే కుముదాకి సంబంధాలు వస్తూ ఉన్నాయి. అందుకే చెల్లి ఎలాగో పెళ్లి చేసుకోను అని అంటుంది అనేసి తను చేసుకుంటా అని చెల్లితో ఒక డీల్ మాట్లాడుకుంది. అది తల్లిదండ్రులు అన్నకు కూడా తెలియదు. అది ఏంటంటే, నాకు నరేష్ చాలా బాగా నచ్చాడు, అతనితో జీవితం పంచుకోవాలని, హ్యాపీగా ఉండాలి అని నాకుంది. నాకు పిల్లలు కలగరు అంటే అతను కూడా వెళ్ళిపోతాడు. అందుకనే నువ్వు ఎలాగో పెళ్లి వద్దు అనుకుంటున్నావు కదా, నాకు ఒక బేబీని కనివ్వు, అది కూడా నరేష్ బిడ్డనే కనుక నా బిడ్డగా పెంచుకుంటాను అని చెప్పింది. అప్పటికి కుముద, అక్క బిడ్డనైతే కనమంటున్నావు, మరి బావకి నీ గర్భంలో బిడ్డ ఉందా? నీతో ప్రతిక్షణం ఉండే మనిషికి తెలియకుండా ఉంటుందా అని అడిగింది ఆమె. సుమన, నా బాధలు నేను పడతానే, మొదటి కలయిక మీకు జరిగితే ఖచ్చితంగా నువ్వు నెల తప్పుతావు. తర్వాత నేను తనతో ఉంటూ ఏదో ఒక రకంగా నాటకమాడి ఆ బిడ్డ నేనే కన్నట్లుగా అమ్మ వాళ్ళకు చెబుదాము, ప్లీజ్ హెల్ప్ చేయని. నాకు పిల్లలు కలగకుండా ఉండటానికి కారణం కూడా నువ్వే కదా, నువ్వు పెళ్లి చేసుకుంటే నేను అడగకూడదు కానీ నువ్వు పెళ్లి చేసుకోను అని జాబ్ చేస్తూ హ్యాపీగా ఉంటానని అంటున్నావు కదా, అందుకని నాకు ఈ హెల్ప్ చెయ్యి, నా లైఫ్ సెటిల్ అయిపోతుంది అని అన్నదామె. కుముద, నేను చేయబట్టే కదా మా అక్క లైఫ్ అలా అయిపోయింది. సుమన జాబ్ చేసుకొని తన కాళ్ళ మీద నిలబడాలనే లేదు, పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలి అని ఉంది. తల్లిదండ్రులకి ఎన్ని రోజులు భారంగా ఉంటుంది. అన్నా వదినలు హ్యాపీగా ఉంటే ఎన్నోసార్లు సుమన బాధపడిన క్షణాలు కుముద కూడా చూసింది. కుముదకి మంచి జాబ్, చక్కగా సెటిల్ అయిపోయింది. అక్క చెప్పినట్లు చేస్తే అక్క లైఫ్ కూడా సెటిల్ అవుతుంది అని తర్వాత నేను సింగిల్గానే కదా అని అనుకున్నదామె. ఆ 3 రాత్రులు చీకట్లో జరిగే నరేష్కు అస్సలు తెలియదు. పగలు సుమన ఉంటుంది, తర్వాత కథ నడిపించవచ్చు అని అనుకున్నారు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. కుముదకి జ్వరం రావటం, నరేష్ లైట్ వేయడంతో కథ మొత్తం అడ్డం తిరిగింది. అలా కుముద అమాయకంగా చెబుతూ ఉంటే నరేష్కి మనసులో పిచ్చిగా నవ్వు వచ్చింది. భార్యాభర్తలు ఒకటిగా కలిశాక భార్య ఏంటి అనేది భర్తకు తెలియదా అనేది పిచ్చితనం. అలా ఆలోచించి సుమనని ఏమనాలో అర్థమే కాలేదు. అక్క కోసం పిచ్చిదానిలా తనతో కలిసిన కుముదాని ఏమనాలో తెలియక నరేష్కి సుమన బాధ అర్థమయ్యి, సరే నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి, తర్వాత ఎలా ఉంటే అలాగా అని గత 3 రోజులుగా సుమన ఫోన్ చేస్తూ ఉంటే నరేష్ ఫోన్ not reachable అని వస్తుంది. చెల్లి ఫోన్ తీసుకునే పోలేదు. ఈరోజు నరేషే కావాలి అని సుమనకు ఫోన్ చేశాడు. సుమన, ఏంటండి ఇలా చేశారు, నేనేమైపోవాలి అని ఏడుస్తూ ఉంది. ఆ రోజు లైట్ డ్రామా ఆడింది నేను కాదు నువ్వు, నీకు ముందే చెప్పాను ఎలా ఉన్నా కానీ నా కోరికలు కూడా ఇలా ఉన్నాయి అని. నీకు తెలియకుండానే నేను హనీమూన్కి ప్లాన్ చేశాను, నీకు సర్ప్రైజ్ ఇద్దాము అనుకున్నాను. నువ్వు మీ చెల్లిని పంపించిన సంగతి నేను ఇక్కడ తీసుకుని వచ్చేదాకా తెలియదు. మేమిక్కడి నుంచి 3-4 నెలల వరకు రావడమే కుదరదు. ప్రస్తుతం నేనేం చేయలేను. కానీ కుముద ఏడుస్తూ ఉంది. తన జాబ్, తన గ్రోత్ అంతా సర్వనాశనం అయిపోయింది, తన లైఫ్ స్పాయిల్ అయిపోయింది అని ఏడుస్తూ ఉంది. మీ ప్లేస్లోకి మీ చెల్లిని పంపించారు కాబట్టి తన ప్లేస్లోకి మీరు వెళ్ళండి. మీరు ఫలానా చోట ఓ కంపెనీ ఉంది, ఆ కంపెనీలో మీ చెల్లి ప్లేస్లో వర్క్ చెయ్యి. మేము ఇక్కడి నుంచి వచ్చేదాకా లైఫ్ ఎలా ఉంటే అలా చూద్దాము. ఇప్పటి నుంచి నేను ఫోన్కి అందుబాటులో కూడా ఉండను అని ఫోన్ పెట్టేశాడు. ఇక సుమనాకి అక్కడ ఎవరిని ఏమీ అనలేకపోయింది. అలా అని ఆమె బాధపడినా ఎవ్వరు ఆర్చేవాళ్ళు తీర్చేవాళ్ళు లేరు. తను చేసుకున్నది తనకే ఇలా తిరిగి వచ్చింది.
ప్రస్తుతం ఇంట్లో తల్లిదండ్రులకు భారంగా ఉండటం కంటే ఆ ఉద్యోగం చేసుకోవడం బెస్ట్ అని సైలెంట్గా జాబ్ చేయటానికి వెళ్ళిపోయింది. అది నరేష్ తన ఫ్రెండ్ సొంతంగా నడుపుకుంటున్న చిన్న కంపెనీ. కుముద ప్లేస్లోకి సుమనాను పంపించలేదు. సుమన లైఫ్ సెట్ అయింది. తన ఆలోచన విధానం చాలా తప్పని తెలియజేయడానికి అక్కడికి పంపించాడు. ఇక్కడ కుముదని చాలా ప్రేమగా, మగవాడంటే ఆడదాని దగ్గర అవసరాల కోసమే కాదు, బాధ్యతలు కూడా కలిగి ఉండాలి. ఒకసారి నాది అంటే వాళ్ళ కోసం ప్రాణం పెట్టాలి. అలానే నరేష్ చూపించే ప్రేమలో కుముద కూడా పడిపోయింది. నరేష్ ఆమెని కలిశాడు అని ఆమె బంధానికే కట్టుబడుతున్నాడు. అక్కడ జీవితం కోసం ఆలోచిస్తున్నాడు అని కుముద నరేష్ని ప్రేమించడం మొదలుపెట్టింది. సుమన జీవితం సెట్ అవ్వాలి అని ఆలోచిస్తుంది. అలా సుమన మోహన్ కంపెనీలో జాబ్ చేస్తుంది. కాస్త ఆలోచనకు స్వస్తి చెప్పి సమాజంలో తిరగటం నేర్చుకుంది. బాధ్యతగా ఆలోచించడం మొదలుపెట్టింది ఆమె. నరేష్ రావాలి అంటే రాలేక కాదు, కానీ అతన్ని మోసం చేశాను అన్న ఆలోచన అతనిలోనే ఉండబట్టే కుముదతో ఉంటూ ఉన్నాడు. ఏమోలే, అది పెళ్లి చేసుకుని ఉంటుంది, దాని జీవితం సెట్ అయ్యింది, నా చెల్లే కదా బ్రతకని అనేసి ఆమె జీవితం ఇక ఈ ఉద్యోగం చూసుకుంటూ నాకు నేను బ్రతకడమే, నా కోసం ఎవ్వరు లేరు అన్నట్లుగా బ్రతుకుతుంది. నరేష్కు తెలుసు మోహన్ భార్య డెలివరీ టైంలో ఒక పాపను కని చనిపోయింది. ఆ బాధలో మోహన్ ఆఫీస్కి సరిగ్గా రావడమే లేదు. అదే టైంలో సుమనాను పంపించాడు. సుమన తన ఆలోచనలో తాను ఉంది, మోహన్ తన బాధలో తను ఉన్నాడు. ఇద్దరూ పెద్దగా మాట్లాడుకుందే లేదు, చూసుకుంది లేదు. మోహన్ ఒకరోజు పాపను చూసుకోవడానికి ఎవ్వరూ లేక జ్వరంగా ఉంది అని ఆఫీస్లో అర్జెంటుగా వర్క్ ఉందని పాపను తీసుకుని ఆఫీస్కి వచ్చాడు. ఆ రోజు ఆ పాపని తన వర్క్లో ఎవరు కేర్ చేస్తారు అని సుమన మెళ్ళో తాళిబొట్టు అన్నీ చూసి ఆమెకు పెళ్ళయింది, పాపను చూసుకోగలుగుతుంది అని కాస్త రిక్వెస్ట్గా సుమనకు పాపనిచ్చాడు. సుమన ఒక ఎంప్లాయిగా సార్ ఏది చెప్తే అదే కదా. ఆ రోజు ఆ పాపతో చాలా హ్యాపీగా ఉంది. డ్యూటీ టైం అయిపోయాక పాప మోహన్ చేతిలోకి వెళ్ళనని మారం చేస్తూ ఉంది. మోహన్ బాధగా, సారీ సుమన గారు, పాపకు తల్లి లేదు, అందుకే అలా చేస్తుంది అని బాధగా చెప్పాడు. సుమన, అదేంటి సార్, తల్లి లేకుండా ఇంత పసిపిల్లని మీరు ఎలా చూసుకోగలుగుతున్నారు? పాప కోసమేనా మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు కదా అని అంది ఆమె. మోహన్ నాకు భార్యగా వస్తానని చాలా మంది అంటున్నారు, కానీ పాపకు తల్లిలా వచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు. పసిది ఆడపిల్ల, నా స్వార్థం కోసం వేరే పెళ్లి చేసుకోలేను, అందుకే ఒక మంచి కేర్ టేకర్ని పెడతాను అని అన్నాడు. సుమన ఆఫీస్ పని చేసుకొని అయిపోయాక ఇంటికి వెళ్తూ వేరే ఆలోచనతో సతమతమైపోతూ ఉంది. సుమన, మీకేమీ అభ్యంతరం లేదు అంటే మీ పాపకు నేను కేర్ టేకర్గా ఉంటాను అని అంది ఆమె. మోహన్, మరి మీ హస్బెండ్ మీ ఫ్యామిలీ అని అంటే సుమన, ఆ వివరాలు ప్రస్తుతానికైతే ఏమీ చెప్పలేను, నాకు కూడా పాపతో కాస్త ప్రశాంతంగా ఉంది అని నేను కూడా ఈ నిర్ణయం తీసుకున్నాను, అది మీకు అభ్యంతరం లేకపోతేనే అని సుమన అంటే మోహన్, భలే వారే, నాకేం అభ్యంతరం లేదు, కానీ పాప కోసం అంటే మీకు 18 గంటల వరకు ఉంటుంది కదా అని అన్నాడు అతను. మీ హౌస్లో రూమ్ ఒకటిచ్చి 24 గంటలు పాపను చూసుకుంటాను, నేనిప్పుడు ఇక్కడ హాస్టల్లోనే ఉంటున్నాను, నాకేమి అభ్యంతరం లేదు అని అంది. మోహన్ తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అలా సుమనకి ఆ పాపతో మంచి అనుబంధం ఏర్పడింది. మోహన్ మంచితనం నచ్చింది. ఇద్దరికీ ఒకరు మనసులో ఒకరు ఉన్నారు. కానీ మోహన్ సుమన పరిస్థితి ఏమిటో తెలియదు. సుమనకి మోహన్ తనకు భారీగా వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ నా బిడ్డకు తల్లిగా రాలేరు అన్నాడు. ఇప్పుడు అతన్ని నేను ఇష్టపడుతున్నాను అని చెబితే అతని కోసమే పాపకు దగ్గరగా నటిస్తుంది అనుకుంటాడు అనుకుని తన మనసును కంట్రోల్ చేసుకుంటూ ఉంది. ఇద్దరికీ ఎవరికి వారు ఇష్టపడుతున్నా కానీ మౌనంగా రోజులు గడిపేశారు. నరేష్ కుముద ఇద్దరూ ఒకరి కోసం ఒకరు అనేలా ఉంటూ 6 నెలల తర్వాత వచ్చారు. కుముదను డైరెక్ట్గా మోహన్ ఇంటికి తీసుకుని వచ్చాడు. నరేష్ మోహన్ ఇద్దరు ఫ్రెండ్స్, కానీ నరేష్ పెళ్లికి మోహన్ వెళ్ళలేదు. అందుకే సుమన ఎవరో అతనికి తెలియలేదు. కుముద సుమనని హగ్ చేసుకొని, సారీ అక్క, నా తప్పైతే ఇందులో ఏమీ లేదు అని అంది ఆమె. సుమన నవ్వి నరేష్తో, మనం పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నాం కనుక మన ఇద్దరికీ నచ్చకపోతే డైవర్స్ తీసుకోవచ్చు, అలా చేసి మీరు కుముదని పెళ్లి చేసుకోండి, నేను చేసిన తప్పుకు మా చెల్లిని మాత్రం శిక్షించకండి అనంది. మోహన్కైతే ఆశ్చర్యంగా అనిపించింది. నరేష్ భార్య సుమనానా అని మోహన్ నరేష్తో, మరి సుమనా పరిస్థితిరా అని అన్నాడు అతను. నరేష్, నీకు తన మీద ఏ అభిప్రాయం లేకపోతే ఇంట్లోకి తెచ్చి పెట్టుకో కదా, తనకు పిల్లలు పుట్టరు, నీకు కూడా పిల్లలు అవసరమే లేదు, ఎందుకంటే నీకు పాప ఉంది, ఆ పాప కోసం నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉంటున్నావు. ఇప్పుడు మీరిద్దరు పెళ్లి చేసుకుంటే ఆ పాపకు తల్లిదండ్రులు అవుతారు, మీ జీవితం హ్యాపీగా ఉంటుంది. నీ మనసు గురించి ఆలోచించే నేను సుమనా నీ దగ్గరికి పంపించాను, మీరు ఎంత త్వరగా కలిస్తే నేనంత త్వరగా వద్దాము అని అనుకుంటూ ఉన్నాను. కానీ ఇప్పటికి కూడా ఒకరి మనసులో ఒకరు ఉన్నా కానీ చెప్పుకోలేకపోతున్నారు, అందుకే వచ్చేశాను. చెప్పండి, ఒకరంటే ఒకరికి ఇష్టం ఉందా లేదా అని అన్నాడు అతను. మోహన్ తనకిష్టమైతే నాకు ఏ అభ్యంతరం లేదు అని అన్నాడు. సుమనాకు కూడా అనిపించింది. ఎన్ని పెళ్లి చూపుల్లో కూర్చున్నా తన పరిస్థితి చెప్పగానే వెళ్ళిపోయారు. మొట్టమొదటిసారిగా నాకు ఇష్టమైతే అతనికి ఇష్టం అనే ఒక మనిషి పాపతో కేర్ టేకర్గానే చాలా అనుబంధం పెంచుకుంది. ఇప్పుడు ఆ అనుబంధం అమ్మతనంగా మార్చుతూ ఉంటే వద్దనుకోలేక మోహన్ని చేసుకోవడానికి ఇష్టపడింది ఆమె. అలా ఆ జంట విడిపోయి రెండు జంటలు మనస్ఫూర్తిగా కలిశారు. నరేష్కు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. భార్యగా తాళి కట్టిన ఆమె జీవితం ఎలా చక్కబెట్టాలా అనుకున్నాడు. మోహన్ లాంటి మంచి మనిషి తోడు ఆమెకు ఉన్నందుకు సంతోషించాడు అతను. అతని పెళ్లి వ్యవస్థని ఏమి తప్పు పట్టాలి అనుకోలేదు. కానీ పెళ్లికి ముందు ఏదైనా కానీ నిజం నిర్భయంగా చెప్పాలి. పెళ్లి చేస్తే వాళ్ళు ఉంటారులే అంటే అందరూ సర్దుకుపోలేరు. నరేష్ లాంటి వాళ్ళు అసలే సర్దుకుపోలేరు. అన్ని విలువలు తెలిసినా అతనే సర్దుకుపోవడానికి కారణం తన తనువైనా తన మనసైనా ఒకరికే అనే అభిప్రాయం. అది తప్పేం లేదు. మనసును చంపుకొని మరో చోట నరకంగా ఉండేదానికంటే ఈ ఉన్న కొద్ది జీవితం హ్యాపీగా ఉంచుకోవాలి అన్నట్లు నరేష్ ఆలోచన. అలా అక్కతో పెళ్లి జరిగింది. ఇలా చెల్లితో కాపురం చేస్తూ ఉన్నాడు. కాదు కాదు, తనకి ఏదైనా చేదు అనుభవాలని అనుగుణంగా మార్చుకొని చక్కటి దాంపత్యాన్ని కొనసాగిస్తున్నాడు. ఎంతో సంతోషంగా ఇద్దరు అక్కా చెల్లెళ్ళ జీవితం సాగిస్తూ ఉన్నారు. ఇంతటితో ఈ కథ సమాప్తమైంది. మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. క్రొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.